నమో వెంకటేశాయ. మరలా ఈ వీడియో చేయాల్సి వస్తున్నందుకు నాకు చాలా బాధగా కూడా ఉంది. తిరుపతి తిరుమల విశేషాల గురించి మనం గనక మన భావాలను షేర్ చేసుకుంటుంటే ఇటువంటివి చాలా బయటికి వస్తూ ఉంటాయి. ఇంతకుముందే నేను ఒక వీడియో చూశాను. మొన్న వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిని, తిరుమలని బహురూపంగా అలంకరించారు. ప్రత్యేకించి తిరుమల కొండ మీద అలంకరణలు అనేది బహు విశేషంగా చేశారు. చెయ్యాలి కూడా. అందరూ వస్తూ ఉంటారు, భక్తులు వస్తూ ఉంటారు, వారికి కూడా కనువిందు కావాలి కాబట్టి అందరూ చేయాలి. ఇన్ని రోజులు నాకు తెలిసేది కాదు, ఈ అలంకరణ అంతా తిరుమల తిరుపతి దేవస్థానం వారే పూర్తిగా ఆ ఖర్చులన్నీ భరించి చేస్తున్నారేమో, చాలా బాగా కష్టపడుతున్నారు అని అనుకునేవాడిని. నాకు ఈరోజు నిజం తెలిసింది. ఈ అలంకరణల కోసము ఈ 10 రోజులు కొన్ని స్లాట్స్, 2 రోజులు ఒకళ్ళు, 3 రోజులు ఒకళ్ళు, ఒక రోజు ఒకళ్ళు, అట్లా కొన్ని స్లాట్స్ అరేంజ్ చేశారట. నాకు ఇన్నాళ్ళు తెలియదు ఇట్లా చేస్తారని. అందులో ఒక భక్తురాలు, ఆమె బాధపడుతూ చెప్తున్నారు, విన్నాను. ఆమె చివరి 2 రోజులకి స్లాట్ ఇచ్చారట. ఆమె బెంగళూరు వాస్తవ్యురాలు అనుకుంటా, వారికి కన్నడంలో మాట్లాడుతున్నారు. ఆమె ఆ అలంకరణ కోసము కనీసం 1 కోటి రూపాయలు సొంత సొమ్ము వెచ్చించారు. 150 మంది వర్కర్స్ను ఆమె ఎంగేజ్ చేసుకుని బ్రహ్మాండంగా అలంకరణ చేశారట. ఈ అలంకరణ చేయడానికి కొన్ని సందర్భాల్లో క్రేన్ కూడా అవసరమైతే కొండ మీదకి క్రేన్ పర్మిషన్ లేదు అంటే కూడా ఆమె సరేలే అక్కడున్న నియమ నిబంధనల ప్రకారమే మనం చేసుకుందామన్న ఉద్దేశంతో ఆ 150 మంది వర్కర్స్ని పెట్టి వివిధ దేశాల నుంచి మనకి దొరకని పుష్పాలని కూడా తీసుకొచ్చి దగ్గర దగ్గర 40 లక్షల రూపాయలు ఆమె పుష్పాల కోసమే వెచ్చించిందిట. వెచ్చించి దానికి సంబంధించిన డ్రాయింగ్స్, డెకరేషన్స్ హైదరాబాదు, బెంగళూరు ఇట్లా వివిధ నగరాల్లో ఉన్న నిపుణుల చేత ఒక బ్రహ్మాండంగా ఒక స్కెచ్ వేయించి దాన్ని ఆమె అలంకరణ చేసిందిట పాపం. ఇంత బాగా అలంకరణ చేసిన తర్వాత అక్కడున్న పూజారులు, భక్తులు అందరూ ఆహా ఓహో అన్నారట. మనకి ఏదైతే ఆమె తీసుకోవాల్సిన పర్మిషన్, కొండ మీద పర్మిషన్ లేకపోతే ఎవరేం చేయలేరు కదండి. అటువంటిది పై అధికారుల నుంచి ఆమె కొండ మీద అలంకరణ కోసము దేవస్థానం దగ్గర పూర్తి అనుమతులు తీసుకుని ఆ నియమ నిబంధనల ప్రకారమే ఆమె పూర్తిగా చేసి ఈ పండగ సందర్భంగా దాన్ని ఎరెక్ట్ చేసిందనమాట.
సరే, చాలా సంతోషం, ఆమె భక్తితో చేసింది. అక్కడ మనకేమి రిటర్న్గా మళ్ళా మనకి ప్రతిఫలం అంటూ ఏముండదు. దేవస్థానానికి అలంకరణకు ఖర్చు పెట్టిన పూలకి వాటికి ప్రతిఫలం ఏముంటుందండి? వచ్చిన భక్తులకి కనువిందు తప్ప. అటువంటి ఆమె నిస్వార్థంతో కనీసం 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఒక 2 రోజుల స్లాట్ కోసం ఆమె ఎందుకు చేసింది? భక్తుల కోసము, మన ధర్మం కోసం చేసింది. చాలా బాగుంది. కానీ ఇక్కడ జరిగిన దుర్మార్గం ఏమిటంటే, ఆ 2 రోజుల తరువాత ఆ అలంకరణను అయిపోయిన తర్వాత సహజమే తీసేయాలి, కంటిన్యూగా ఉండదు. కానీ తీసేటప్పుడు కనీసం ఆమెకి చెప్పటం కూడా లేకుండా, మనం ఆ అలంకరణ చేసేటప్పుడు ఎంత కష్టపడ్డామో అవన్నీ దృష్టిలో కూడా పెట్టుకోకుండా అక్కడున్న వర్కర్స్ చేత, పనివాళ్ళ చేత దాన్ని ఇష్టం వచ్చినట్టుగా తీయించేసి పక్కన పడేశారండి. ఆమె వచ్చి తెలుసుకుని వచ్చి అడుగుతుంటే వారు ఏ రకమైన సమాధానం చెప్తున్నారంటే, 2 రోజుల తర్వాత పర్మిషన్ లేదు, తీసేశాం, లోపల ఉండకూడదు, వాటిలో కంచు విగ్రహాలు ఉన్నాయి, ఇత్తడి విగ్రహాలు ఉన్నాయి, అవంటే లోపల ఆగమశాస్త్రం ప్రకారం ఒప్పుకోదు అని అన్నారు. నిజమేమో ఉండొచ్చు, ఆగమశాస్త్రం ప్రకారం ఒప్పుకోకపోవచ్చు కూడా. కానీ ఆమె ఇచ్చినప్పుడు మీకు మొత్తం బ్లూ ప్రింట్ ఇచ్చింది కదా, దానిలో ఉంటాయి కదా. ఆమె ఈ సంవత్సరమే కాదండి, గత సంవత్సరం కూడా ఆమె ఈ కార్యక్రమం చేశారు. ఇవన్నీ మరి గౌరవనీయులైన ఈఓ గారికి తెలియదా? చైర్మన్ గారికి తెలియదా? అక్కడెవరో ఆశ్చర్యం ఏంటంటే, ఆమె అనుమతులు తీసుకుంటానికేమో పెద్ద పెద్ద వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొచ్చుకున్నది. కానీ అవి తీసేసేటప్పుడు మటుకు తీసేసిన తర్వాత ఆమెని ఎంత తొందరగా అక్కడి నుంచి పంపించాలనే చూస్తున్నారు అక్కడున్న వర్కర్స్. మన వీడియోలో చూస్తుంటే తెలుస్తుంది. మరి వాళ్ళు ఏ అధికారులో తెలియదు, కానీ మీరు వెళ్ళాలి, ఇక్కడ ఉండకూడదు ఉండకూడదు అన్నట్టుగానే చాలా ఆమెని అవమానకరంగానే కొంచెం ట్రీట్మెంట్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె బాధతో ఉంటుంది, మీకు తెలియదండి, మీరు చాలా తప్పు మాట్లాడుతున్నారు అన్న మాట కూడా దానిలో వచ్చిందంటే వీళ్ళు ఆమెని సరైన ట్రీట్మెంట్ ఇవ్వటం లేదు. ఆమె కోటి రూపాయలు ఖర్చు పెట్టిందంటే దేనికి ఖర్చు పెట్టారని కూడా మనం గమనించాలండి. ఎంత భక్తి ఉంటే వారు చేస్తారు అది. మన జేబులోంచి 10 రూపాయలు తీయటానికి ఆలోచన చేస్తామే. ఆమె ఏమైనా కానివ్వండి, 1 కోటి రూపాయలు ఆమె ఖర్చు పెట్టినప్పుడు అంత మాత్రం మానవతా హృదయం ఉండదా అండి? తిరుమలలో జరుగుతున్న అరాచకం అన్నది నేను అంతకుముందు చెప్పింది ఇదే. తిరుమలలో ఒక రకమైన ఒక ఎదుటి వ్యక్తికి గౌరవం ఇచ్చే సందర్భమే లేదండి. ఎంతసేపటికి ఆ యంత్రాంగము, వారు వారి మంది మార్బలము. ఎదుటి భక్తుడికి గౌరవం, ఆమె కోటి రూపాయలు ఖర్చు పెట్టిన ఆవిడకే గౌరవం ఇవ్వకపోతే నీలాంటి నాలాంటి పామరులకి వాళ్ళు ఇస్తారా అండి? వాళ్ళకి మనము ఇసుక రేణువులు లాంటి వాళ్ళం.
అది మీరు గమనించండి. ఆ వీడియో మీరు కూడా చూడండి, బహుశా మీరు చూసి ఉండొచ్చు. మరి దీనికి ఏం చెప్పాలి? మరి ఇప్పుడు తిరుమలలో వ్యవహారం ఎట్లా జరుగుతుందని మనం అనుకోవాలి. గమనించండి దయచేసి. మీరు 10 మందికి తెలియచెప్పండి, తిరుమల వ్యవహారం ఇట్లా ఉంటుంది. మన హిందూ ధార్మిక సంఘాలన్నీ కూడా దీనికి పూనుకోవాలండి. వాళ్ళని పక్కకు పెట్టేసి అన్యమతస్తులతో పూర్తిగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తుండేప్పటికీ ఇటువంటి దౌర్భాగ్యమే ఏర్పడుతోంది. కాబట్టి మన హిందూ బంధువులందరూ కూడా దీని మీద ముక్త కంఠంతో ఒక్కసారి ఖండించండి ఇటువంటి చర్యలని. దయచేసి ఈ వీడియోని చూడండి. మీరు 10 మందికి తెలిపితే అందరూ తెలుసుకుంటారు తిరుమలలో జరుగుతున్న వ్యవహారాలు. సెలవు.